రాజకీయాలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు సంగం రెడ్డి సుందర్రాజు యాదవ్ ప్రకటించారు.
వివిధ కుల సంఘాలు, విద్యా సంస్థలు, సామాజిక సంస్థలు, ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య సంఘాలు, తెలంగాణ ఉద్యమకారులు తనకు మద్దతు ఇస్తున్నారని ప్రకటించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి సుందర్ రాజ్ యాదవ్ మాట్లాడుతూ, నాకు ఏ పార్టీ మద్దతు ఇచ్చినా, ఏ సంఘం నా వెంట నడిచినా అందరినీ కలుపుకొని వెళ్తానని, రాజకీయాలకు దూరంగా ఉన్న వ్యక్తిగా విద్యా రంగంపై ఉన్న అనుభవంతో ఉపాధ్యాయ వర్గానికి సేవ చేసేందుకు పోటీ ఇస్తున్నానని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థిగా ప్రైవేట్ విద్యారంగంలోని అనుభవంతో సమస్యల పరిష్కారం చూపేందుకే టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానని అన్నారు. విద్యారంగంలో కాంట్రాక్ట్ సిస్టమ్ను ఎత్తివేసి ప్రతి ఉపాధ్యాయుని, అధ్యాపకుడిని రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. విద్యారంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడికి, అధ్యాపకుడికి, ఆచార్యుడికి స్పెషల్ ప్రివిలేజెస్ ఇవ్వాలని అన్నారు. అనంతరం హన్మకొండ అమరవీరుల స్థూపం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులతో కలిసి అదాలత్లోని అమరవీరుల స్థూపం వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో B C intellectual forum convener Gaddam Bhaskar, Kakatiya university degree and P G college association అధ్యక్షుడు ఉపేందర్ రెడ్డి, ప్రొఫెసర్ విజయబాబు, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, పలు ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు.